ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సహజంగా ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ మరి వివాహ వయసు వచ్చింది అని అంటే మరి తల్లిదండ్రులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎన్నెన్నో సంబంధాలు అనేటువంటివి చూస్తూ ఉంటారు. అంటే మంచి సంబంధం కుదరాలి అని అంటే ఇప్పుడు నేను తెలియచేసినట్టుగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద కష్టతరమైనది అయితే ఏమీ కాదు. ఆడపిల్లలైనా చేయవచ్చు, మగపిల్లలైనా సరే ఎవరికిగా వాళ్ళు చేయటం చాలా చాలా మంచిది. ఒకవేళ పిల్లలు అందుబాటులో లేరమ్మా, దేశ విదేశాల్లో మరి ఎక్కడో ఉన్నారు, లాంగ్లో ఉన్నారు అన్నప్పుడు వాళ్ళ పేరు మీదుగా మరి ఇక్కడ పేరెంట్స్ చేయవచ్చు. చాలా చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. దీనికల్లా మీరు చేయవలసింది చక్కగా ఏదైనా ఒక అమ్మవారి గుడిలో కావచ్చు, లేదా గణపతి దేవాలయము అయినా సరే, ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండదు. మన గణపతి దేవాలయం కానీ లేదా ఒక అమ్మవారి గుడి కానీ, ఆ గుడిలో మీరు చక్కగా ఇలా చేయండి. అది కూడా ఒక శుక్రవారం నాడు, ఎప్పుడైనా ఒక శుక్రవారం చేయండి. అలా ఆ శుక్రవారాలు అనేది ఒక దాదాపు ఒక 5 శుక్రవారాలు అని చెప్పి అనుకోండి. 5 శుక్రవారాల లోపుగానే మీకు సంబంధం అనేది కుదురుతుంది నాన్న. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల చక్కని సంబంధం కుదురుతుంది. దానికల్లా మీరు చేయాల్సింది శుక్రవారం నాడు మీ సమీపంలో అమ్మవారి గుడి ఉంటే చేయండి. సమీపంలో ఎక్కడ అమ్మవారి గుడి లేదమ్మా అంటే ఇక గణపతి దేవాలయం అనేది కామన్, సహజంగా ఉంటుంది ఏ గ్రామాల్లో అయినా. అక్కడ బెల్లము ముక్క అనేది తీసుకోండి. బెల్లం, ఆ బెల్లం పైన పువ్వు ఒత్తి అని అంటాము. పువ్వు ఒత్తి అనేది ఆవు నెయ్యిలో ముంచి పువ్వు ఒత్తి అనేది బెల్లం పైన పెట్టి దీపారాధన అనేది చెయ్యండి నాన్న. మీరు చేయాల్సింది దీపారాధన అనేది కింద ఏదైనా ఒక ఆకు పెట్టండి, ఆకు పైన ఆ బెల్లంని పెట్టి వెలిగించండి. తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏదైనా ఒక ఆకు పెట్టి వెలిగించండి. ఆ తర్వాత చేయాల్సింది 5 నిమ్మ పళ్ళు నైవేద్యం పెట్టండి. మనం చేయాల్సింది నిమ్మ పళ్ళు నైవేద్యం పెట్టండి. చక్కగా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఆ నిమ్మ పళ్ళని మళ్ళీ తీసుకొని రావచ్చు. మళ్ళీ ఆ నిమ్మపళ్ళు ఏం చేయాలమ్మా అన్న సందేహం కలుగుతుందేమో, చక్కగా నిమ్మపళ్ళు తీసుకొని రావచ్చు. తీసుకొని మామూలుగా మనం ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. పులిహోర కానీ నిమ్మకాయ నీళ్ళకి కానీ దేనికైనా వాడచ్చు. ఈ విధంగా ఒక 5 శుక్రవారాల పాటు చేయండి నాన్న. అలా చేశారు అనంటే తప్పనిసరిగా చక్కని సంబంధం కుదురుతుంది, మంచి సంబంధం కుదురుతుంది, ఇష్టమైన సంబంధం కుదురుతుంది, అతి త్వరగా కుదురుతుంది. కానీ ఈ ఒక్కటి ప్రాసెస్ అనేటువంటిది చేయండి. ఆ చేసిన తర్వాత ఆ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా, అంటే ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళకైనా సరే పర్వాలేదు, పిల్లలైనా ఎవరికైనా 11 అరటి పళ్ళని పంచిపెట్టండి. 11, 11 క్వాంటిటీ 11, 12 అరటిపళ్ళు ఇట్లా నైవేద్యం పెడతారు. ఒక అరటిపండు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు ప్రసాదంగా ఒక పండుని పెట్టుకొని ఉంచండి దగ్గర. 11 అరటి పళ్ళని 11 మందికి పంచండి. పసుపు పచ్చని అరటిపళ్ళు పంచండి, ఆకుపచ్చగా ఉండేది కాదు, పసుపు రంగులో పసుపు పచ్చని అరటిపళ్ళు అనేటువంటివి అది 11 మందికి పంచండి నాన్న. అది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా పర్వాలేదు. 11 మెంబర్స్కి తలా ఒకటి పంచండి. ఇలా 5 శుక్రవారాల పాటు చేయండి. మంచి సంబంధము అనేది కుదురుతుంది, అతి త్వరగా కుదురుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.